నమస్తే, welcome to navodhayam news. నేను శ్రీకాంత్. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఒక అంశం చర్చనీయాంశంగా మారింది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి రాజకీయ వారసుడు nara lokesh గారని తెలిసింది. అయితే ఇప్పుడు రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి ఎవరు అన్న ఊహాగానాలు ఇప్పటి నుంచి మొదలవుతున్నాయి. అదేంటి, మొన్ననే ఇక్కడ ఎలక్షన్ జరిగిండేది, టీడీపీ పార్టీ అఖండ విజయం సాధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఉంది కదా అనుకోవచ్చు కొందరు. అయితే కొన్ని ఊహాగానాలు అయితే ఎలా ఉన్నాయంటే, రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ఏ పార్టీ విజయం సాధించబోతుంది, మళ్ళీ టీడీపీ పార్టీ విజయం సాధిస్తే nara lokesh గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారా, లేకుంటే పవన్ కళ్యాణ్ గారికి అవకాశం కల్పిస్తారా? ఈ అంశం వచ్చేసి తెగ వైరల్ అవుతుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. అలాగే దేశవ్యాప్తంగా కూడా ఈ చర్చ అన్నది జరుగుతూ ఉంది. ఎందుకంటే ఇక్కడ నారా చంద్రబాబు నాయుడు గారి వారసుడిగా nara lokesh గారు అయితే అందరికీ తెలిసినటువంటి అంశం. అలాగే టీడీపీ పార్టీకి కూడా యువ నాయకుడిగా ఆయన పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్నటువంటి విషయం విదితమే. అయితే ఇక్కడ ఈ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ వస్తారా, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి అవుతారా, ఇలా రకరకాల ఆలోచనలు అయితే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో అయితే జరుగుతుంది. పవన, జగన లేక లోకేష, ఇలా అయితే ఆలోచించుకుంటూ ఉన్నారు. సో మొత్తానికైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కూటమి ప్రభుత్వం తనకంటూ ఒక ప్రత్యేక ఇమేజ్ని అయితే ఏర్పాటు చేసుకుంటూ ఉంది. ఇచ్చినటువంటి అన్ని హామీలను నెరవేరుస్తూ అలాగే రాష్ట్రానికి గుండెలాంటి అమరావతి నిర్మాణాన్ని కూడా చకచక్క ఏర్పాటు చేయాలని చంద్రబాబు నాయుడు గారు ఒక నిర్ణయానికి రావడం అయితే జరిగింది. సో ఇంకా అమరావతి నిర్మాణం జరుగుతూనే ఇంకా రాష్ట్రానికి కేంద్రం నుంచి రావాల్సినటువంటి నిధులు, ఇంకా అలాగే అభివృద్ధి పనులపై టీడీపీ పార్టీ ఫుల్ ఫోకస్ పెట్టినట్లయితే తెలుస్తూ ఉంది. ఇంకా రాబోయే మూడేళ్ళు చాలా కీలకంగా టీడీపీ పార్టీకి ఉండనున్నట్టుంది. అలాగే ఇక్కడ ప్రతిపక్ష పార్టీ అయినటువంటి వైసీపీ పార్టీకి కూడా ఈ మూడేళ్ళు చాలా కీలకంగా ఉండనుంది. ఎందుకంటే దాదాపుగా టీడీపీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీకి రావడం మానేశారు. ప్రజా సమస్యలను ఆయన సరిగ్గా పట్టించుకోవట్లేదని ప్రజల్లోనే ఒక మాట అయితే వినిపిస్తూ ఉంది. ఆయన ఉంటే బెంగళూరు, లేదంటే అమరావతి, ఇలా అయితే ఆయన ఎలాగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల తరపున ప్రతిపక్షంగా పోరాడవలసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకు అసెంబ్లీలో ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వలేదని చెప్పేసి ప్రజా సమస్యలను ఆయన గాలికి వదిలేసి ఆయన బెంగళూరు క్యాంపుల్లో ఉండడం దేనికి సంకేతం? ఇంకా అలాగే మిగతా పార్టీలు చూసుకున్నట్లయితే వైఎస్ షర్మిల గారు అప్పుడప్పుడు రావడం, ఆరోపణలు చేయడం ఇవన్నీ కూడా జరుగుతుంది. సో మొత్తానికైతే ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్ష పార్టీ లేదు అన్నది ఇప్పుడు స్పష్టంగా తెలుస్తున్నటువంటి అంశం. సో ఇంకా మరి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకు ఇంకా చాలా టైం ఉంది. సో అప్పటికల్లా ఏ పార్టీలు ఎలా తమ వ్యూహాలకు పదును పెడతాయి, ప్రజలు కూడా ఎవరికి తీర్పు ఇవ్వబోతారన్నది ఆసక్తికరంగా మారినటువంటి అంశం. సో ఈ వీడియోలో చర్చించుకునేది ఏంటంటే, వైసీపీ ఘోర పరాభవం తర్వాత మళ్ళీ గెలుస్తే అవకాశాలు ఉన్నాయా, లేకపోతే టీడీపీ మళ్ళీ ఇంకొకసారి అధికారంలోకి వస్తుందా అన్నది ప్రధానంగా చర్చించినటువంటి అంశం. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అలాగే రేపటి వీడియోలో మీ ముందుంటాను.